హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఇది వచ్చి ఇంకొక వీడియో అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప నిన్న డ్రెస్ ఇచ్చారు, బ్యాంగిల్స్ చేయమన్నారు అన్నాను కదా, వాళ్ళే ఇంకొక ఫ్రాక్ కూడా ఇచ్చారనమాట. ఆ ఫ్రాక్ కొంచెం మోడర్న్గా ఉంటుంది, అందుకని చెప్పి దానికి సింగిల్ సింగిల్ బ్యాంగిల్ అయితే సరిపోతుంది అని చెప్పారు. ఇంకా అందుకని నేను ఇవాళ ఆ బ్యాంగిల్స్కి డిజైన్ చేస్తున్నాను అనమాట. లాస్ట్లో ఫ్రాక్తో పాటు బ్యాంగిల్స్ కూడా పిక్ పెడతాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఎలా డిజైన్ చేస్తున్నానో చూడండి. ఆ ఫ్రాక్ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అనమాట. ఇంకా అందుకని బేబీ కలర్ థ్రెడ్తో బ్యాంగిల్ మొత్తం చుట్టుకున్నాను. చుట్టుకోవడం అనేటువంటిది ప్రతి బ్యాంగిల్కి కామనే కాబట్టి ఈ వీడియోలో అది చూపించట్లేదు నేను. ఇంకా నేను డ్రాప్ షేప్లో ఉన్న కుందన్ని తీసుకొని దాన్ని అంటించేసుకొని దాని చుట్టూ స్టోన్ లైన్తో అంటించుకున్నాను అనమాట. ఆ తర్వాత గోల్డెన్ కలర్ బాల్ చైన్ తీసుకొని దాన్ని కూడా ఆ డ్రాప్ షేప్కి చుట్టూ అతికించుకున్నాను అనమాట. అంటించిన తర్వాత దీని చుట్టూ మళ్ళీ చిన్న చిన్న స్టోన్స్తో, అదే చిన్న చిన్న కుందన్స్తో మళ్ళీ దాని చుట్టూ అతికించుకున్నాను అనమాట. అదే షేపు రౌండ్గా అతికించుకున్నాను. ఇలా మెల్లమెల్లగా ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ నీట్గా అతికించుకోవాలన్నమాట. కొంచెం టైం అంటే కొంచెం ఓపికగా అతికించుకుంటే త్వరగా అయిపోతుందన్నమాట. కాకపోతే దీంట్లో ఏంటంటే ఓపిక ఉండాలి, ఓపికగా అతికించుకోవాలి అన్నీను.
ఇలా చుట్టూ అంటించుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ రెండు చిన్న చిన్న డ్రాప్స్ లాగా ఇట్లా పెట్టాను అనమాట. ఇలాగా ఒక బ్యాంగిల్కి వచ్చేసి 3 ఫ్లవర్స్ లాగా వచ్చినాయి. 4 పెడదాం అనుకున్నాము ఆపోజిట్ డైరెక్షన్లో, బట్ అవి మరీ దగ్గర దగ్గరకు అయిపోతాయి అని చెప్పి చిన్న బ్యాంగిల్సే కాబట్టి ఇలా 3 వచ్చేలాగా సెట్ చేసి చేసామన్నమాట. ఇదిగోండి మొత్తం అయిపోయాక బ్యాంగిల్స్ ఇలా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక ఇప్పుడు మీకు ఫ్రాక్తో పాటు పెడతాను చూడండి. ఇది వచ్చేసి యాక్చువల్గా ఆ బ్యాంగిల్స్కి సూటబుల్ ఫ్రాక్. ఈ ఫ్రాక్కి వాళ్ళు బ్యాంగిల్స్ చేయమన్నారు, నేను చేశానన్నమాట. చూడండి సూట్ అయినాయి అనే అనుకుంటున్నాను నేను. మీరు చెప్పండి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే చాలా యాప్ట్ అయినాయి, ఫ్రాక్కి యాప్ట్ అయ్యేలాగా చేశానని అనుకుంటున్నాను. మీరైతే కామెంట్ చేసి చెప్పండి బాగున్నాయా లేదా అని. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to.